A hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న minivlog అండి. ఇది వచ్చేసి మనకి darveshpuram yellamma Temple. ఈ అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈ Temple వచ్చేసి మనకు nalgonda నుండి అప్రాక్సిమేట్లీ ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, టువర్డ్స్ దేవరకొండ రోడ్డు. మేము ఈరోజు ఒక చిన్న అకేషన్ నుండి వచ్చాము, పుట్టెంటుకలు ఉండే మా రిలేటివ్స్ది. అండ్ Temple కూడానే ఈ మధ్య రెనోవేట్ చేశారు. ఈ టెంపుల్లో మనకి ముఖ్యంగా ఎవరైనా అమ్మవారికి మొక్కుకుంటే మొక్కు చెల్లించడానికి బోనం మరియు అమ్మవారికి వడి బియ్యం ఇవన్నీ చేస్తారన్నమాట. మనకి అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈ మధ్యనే మనం ఇవన్నీ చూసుకోవచ్చు. Temple రెనోవేట్ అయిన తర్వాత లోపల అమ్మవారి విగ్రహము, శివాలయము, పక్కనే కృష్ణుడి విగ్రహం ఇవన్నీ ఉన్నాయి. ఈ Temple చాలా పవర్ఫుల్ అని అందరం మేమంతా మా nalgonda డిస్టిక్ వాళ్ళు పక్కన వాళ్ళందరూ నమ్ముతాం. మేము బాగా నమ్మకం మాకు ఇక్కడికి వస్తే అనుకున్నది జరుగుతుందని. ఇక్కడ మొక్కుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి అమ్మవారికి బోనం చెల్లించి అమ్మవారికి ఒడి బియ్యం పోసి మళ్ళీ వచ్చే వరకు మనకు అన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో మన ఇబ్బందులన్నీ తొలగిపోవాలని మొక్కుకుంటారు. సో లోపల కెమెరా మనకి అవైలబుల్లో లేదు కాబట్టి పిక్చర్ అమ్మవారిది ఇక్కడ ఇస్తున్నాం. చాలా అంటే చాలా పవర్ఫుల్. మనం అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అన్నమాట ఈ yellamma అమ్మవారి Temple. సో telanganaలో yellamma అమ్మవారికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకి ఇక్కడ ఈ టెంపుల్కి ఎదురుగానే మనకి కొంచెం ముందుకెళ్తే నాగదేవతల విగ్రహాలు. ఇక్కడే మనం ఏదైనా దావత్, పుట్టెంటుకలు కానీ ఇంకేదైనా అకేషన్ కానీ చేసుకోవడానికి మనకు చాలా అనువుగా ఉంటుంది. ఇక్కడ పరశురాముడి దగ్గర మేక కానీ కోడి కానీ బలిచ్చి అక్కడ కళ్ళు సాక పోసి అవన్నీ చేస్తారన్నమాట. మా పాపది కూడా ఇక్కడే పుట్టెంటుకలు తీసాం మేము ఇంతకు ముందర. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. So please those are watching our video, like, share, comment and subscribe. Will come with more updates. Thank you.